పోస్ట్కి local or non local post అని ఏ విధంగా మనం లోకల్ అవుతామా లేకుంటే non local అవుతామా అనేది ఏ విధంగా డిసైడ్ చేస్తారనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఒక పోస్ట్ రాసేటప్పుడు ఆ డిస్టిక్లో ఆ వ్యక్తి లోకల్ అవుతాడా non local అవుతాడా అనేది మెయిన్గా అతను చదివిన 10th class నుంచి బిలో 7 ఇయర్స్ అంటే 10th age ఎప్పుడైతే ఉంటుందో 10th రాసిన దగ్గర నుండి బిలో 7 ఇయర్స్ తీసుకొని అక్కడి నుండి లెక్క పెడతారు. అప్పుడు అది local non local decide చేస్తారు. అది ఏ విధంగా మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మనము ఏ క్యాండిడేట్ అయినా గవర్నమెంట్ జాబ్స్కి రాసేటప్పుడు లోకల్ non local అని రెండు పోస్టులు ఉంటాయి. లోకల్ క్యాండిడేట్స్ అంటే మెయిన్గా వాళ్ళు ఆ డిస్టిక్లో చదివి ఉంటారు, కన్సర్న్ డిస్టిక్. ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకొని చెప్పినట్లు మీకు ఈజీగా అర్థమవుతుంది. సపోజ్ ప్రకాశం డిస్టిక్లో ఒక వ్యక్తి 4th నుంచి 10th వరకు చదివింటాడు అనుకోండి. 4th నుంచి 10th వరకు టోటల్గా ప్రకాశం డిస్టిక్లోనే చదివింటాడు కాబట్టి అతను ప్రకాశం డిస్టిక్ లోకల్ అవుతుంది. అంటే ఎవరైతే 4th నుంచి 10th వరకు ఒక డిస్టిక్లో చదివి ఉంటారో వాళ్ళు ఆ డిస్టిక్కి లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. మరి టోటల్గా 4th నుంచి 10th వరకు చదవాలంటే చదవాల్సిన అవసరం లేదు. 10th ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఆ 10th నుంచి బ్యాక్ అంటే 9th, 8th, 7th, 6th, 5th, 4th ఈ ఇయర్స్ ఉంటాయి కదా మనం చదివిన ఇయర్స్. ఈ ఇయర్స్లో కనీసం కంటిన్యూగా 4 ఇయర్స్ ఏ డిస్టిక్లో చదివితే అది లోకల్ అవుతుంది. అంటే మనకి ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇప్పుడు 4th, 5th, 6th Kadapa district చదివి ఉంటారు అనుకోండి, కడప. మరి 6th, 7th, 8th, 9th, 8th, 7th నుంచి 7th, 8th, 9th, 10th వచ్చేసి నెల్లూరు డిస్టిక్ చదివి ఉంటారు అనుకోండి. మరి అతను ఇక్కడ 4 ఇయర్స్ కంటిన్యూగా 4 ఇయర్స్ అనేది చదివిండు. ఇక్కడ కంటిన్యూగా 3 ఇయర్స్ అనేది చదివిండు. మరి లోకల్ ఎక్కడ అవుతుందంటే నెల్లూరు డిస్టిక్ అనేది లోకల్ అవుతుంది. కారణం ఏంటంటే కంటిన్యూగా 4 ఇయర్స్ ఎక్కడ ఉందో అంటే మెజారిటీ ఇక్కడ ఉంది 4 ఇయర్స్, ఇక్కడ 3 ఇయర్సే ఉంది కాబట్టి ఇది మనకు లోకల్ అవుతుంది. అంటే నెల్లూరు డిస్టిక్ అనేది లోకల్ అవుతుంది. అట్లా కాకుండా కొందరు ఏం చేస్తారు, కొన్ని డిస్టిక్ చేంజ్ అవుతూ చదువుతుంటారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. చూడండి, 10th వచ్చేసి అతను ఈ 10th class వచ్చేసి ప్రకాశం డిస్టిక్ చదివింటాడు అనుకోండి. 9th కూడా ప్రకాశమే, 8th కూడా ప్రకాశం డిస్టికే చదివింటాడు. అంటే 3 ఇయర్స్ ప్రకాశం డిస్టిక్ చదివింటాడు. తర్వాత నెక్స్ట్ సెవెంత్ వచ్చేసి కడప డిస్టిక్, ఇది కడప డిస్టిక్. మళ్ళీ సిక్స్త్ కూడా కడప డిస్టిక్, ఫిఫ్త్ వచ్చేసి కడప డిస్టిక్, మళ్ళీ ఫోర్త్ క్లాస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ చదివించాడు అనుకోండి. ఇక్కడ చూడండి, గమనించండి, ఈ 3 ఇయర్స్ 10th నుంచి 10th, 9th, 8th Prakasam district, fifth, sixth, seventh వచ్చేసి కడప డిస్టిక్, ఫోర్త్ మాత్రం నెల్లూరు డిస్టిక్. ఇక్కడ 3 డిస్టిక్స్ చదివిండు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే కడప డిస్టిక్లో 3 ఇయర్స్ చదివిండు, ప్రకాశం డిస్టిక్లో 3 ఇయర్స్ చదివిండు, నెల్లూరు డిస్టిక్లో 1 ఇయర్ చదివిండు. మరి ఇలాంటప్పుడు అతను ఏ డిస్టిక్ లోకల్ అవుతారు? మనం 4 ఇయర్స్ ఉంటే కంటిన్యూగా సరిపోతుంది అని చెప్పినాం కదా, కానీ ఇక్కడ 4 ఇయర్స్ ఎక్కడ లేదు. ప్రకాశం డిస్టిక్లో 3 ఇయర్స్ ఉంది, కడప డిస్టిక్లో 3 ఇయర్స్ ఉంది, నెల్లూరు డిస్టిక్లో 1 ఇయర్ ఉంది. మరి 4 ఇయర్స్ లేదు కాబట్టి నెక్స్ట్ ఏముంది కంటిన్యూగా 3 ఇయర్స్ది. 3 ఇయర్స్ అనేది ప్రామాణికంగా తీసుకుంటారు. మరి ఈ 3 ఇయర్స్ ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి 3 ఇయర్స్లో మనకు 2 సార్లు 3 ఇయర్స్ ఉంది. ప్రకాశంలో 3 ఇయర్స్ ఉంది, కడపలో 3 ఇయర్స్ ఉంది. మరి ఏది ముందుగా తీసుకుంటారు అంటే 10th class అయితే ఎక్కడైతే చదివింటారో, ఇక్కడ 10th చదివింది ప్రకాశంలో కాబట్టి ప్రకాశం నుంచి తీసుకున్న 3 ఇయర్స్ని ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటారు. అంటే 10th, 9th, 8th అది ప్రయారిటీగా తీసుకుని ప్రకాశం డిస్టిక్ని లోకల్గా ట్రీట్ చేస్తారు. అంటే మనకు కంటిన్యూగా 4 ఇయర్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే 10th class నుంచి బ్యాక్ చూసుకుంటూ వెళ్తారు ఎప్పటికైనా. ఈక్వల్ ఇయర్స్ ఏ డిస్ట్రిక్ట్ కొన్ని డిస్టిక్లో ఈక్వల్ ఇయర్స్ చదివితే అంటే 2 ఇయర్స్ 2 ఇయర్స్ 2 ఇయర్స్ కొన్ని చాలా చదవచ్చు. సపోజ్ అది కూడా ఎగ్జాంపుల్ చూద్దాం. కడప డిస్టిక్లో 6th చదివి ఉంటారు అనుకోండి, 6th కాదు 4th అనుకుందాం. 4th వచ్చేసి కడప డిస్టిక్, 5th 6th వచ్చేసి నెల్లూరు డిస్టిక్, 7th 8th వచ్చేసి కర్నూలు డిస్టిక్, 9th 10th వచ్చేసి ప్రకాశం డిస్టిక్ చదివింటారు అనుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 4 డిస్టిక్లు చదివిండ్రు. ప్రకాశం డిస్టిక్ వచ్చేసి 2 ఇయర్స్ చదివిండ్రు, తర్వాత కర్నూలు 2 ఇయర్స్, నెల్లూరు 2 ఇయర్స్, అదేవిధంగా మనకు కడప వచ్చేసి 1 ఇయర్ చదివిండ్రు. మరి ఇక్కడ లోకల్ ఎక్కడ అవుతుందంటే 10th, ఇప్పుడు మనం ఇక్కడ 2 ఇయర్స్, ఇక్కడ 2 ఇయర్స్, ఇక్కడ 2 ఇయర్స్, అన్ని 2 ఇయర్స్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 10thను ప్రామాణికంగా తీసుకొని అక్కడ నుంచి లెక్కేస్తారు. 10th ప్రకాశం డిస్టిక్ కాబట్టి అది 10 లోకల్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ లోకల్ అవుతుంది. ఈ విధంగా లోకల్ క్యాండిడేట్స్ని మనం చదివిన స్టడీ సర్టిఫికెట్స్ ఆధారంగా local non local అనే క్యాండిడేట్స్ని డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది రెగ్యులర్గా చదివే వాళ్ళకు. కొందరు ఏం చేస్తారు, రెగ్యులర్గా చదవకుండా మధ్యలో కొన్ని ఇయర్స్ బ్రేక్ అయి ఉంటాయి, కొన్ని ఇయర్స్ స్కూల్ స్టడీ ఉంటుంది, కొన్ని ఇయర్స్ చదవకుండా బ్రేక్ అయ్యి జంప్ అయి ఉంటారు. అంటే 4th 5th చదివి ఉంటారు, 6th చదవకుండా 7thకు జంప్ అయి ఉంటారు, 7th 8th 9th 10th చదివి ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది గమనిద్దాం. ఎక్కడైతే బ్రేక్ అవుతుందో ఆ బ్రేక్ అయిన వాళ్ళను ప్రైవేట్ స్టడీ కింద లెక్కేస్తారు.
మన ఇక్కడ మన సిక్స్త్ క్లాస్ అనేది లేదు కదా, అంటే సిక్స్త్ స్టడీ అనేది తనకి ఇక్కడ లేదు. మరి అతను స్టడీ ఎలా తెచ్చుకోవాలంటే అతను రెసిడెన్స్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ 7th, 8th, 9th, 10th చదివింది ఉంది కాబట్టి 4 ఇయర్స్ ఇతను రెసిడెన్స్ తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు మెయిన్గా 4 ఇయర్స్ ఉంటే సరిపోతుంది. ఆ 4 ఇయర్స్ లేకుండా మనకు రెసిడెన్స్ అనేది ఎప్పుడు ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం. సపోజ్ ఒక క్యాండిడేట్ 4th, 5th చదివింటాడు, 6th చదివింటాడు, 7th, 8th ఒక డిస్ట్రిక్ట్ చదివింటాడు, మళ్ళీ 9th చదవకుండా డైరెక్ట్ 10th చదివింటాడు. ఈ విధంగా కూడా జరుగుతాయి. ఎందుకంటే కొందరు చదవకుండా మధ్యలో మానేసి మళ్ళీ స్కూల్కి వెళ్తారు ఒక ఇయర్ గ్యాప్తో, అలా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటప్పుడు ఇక్కడ 6th ఏ ఇయర్లో ఉంటాడో అతను 6th చదివేటప్పుడు ఏ ఇయర్ ఆ ఇయర్ రెసిడెన్స్, అదేవిధంగా 9th మానుకొని ఉంటాడు కదా చదవకుండా జంప్ అయిన ఇయర్ ఆ ఇయర్ రెసిడెన్స్, ఈ రెండు రెసిడెన్స్లు అనేది ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ ఇయర్ ఈ రెసిడెన్సీ వల్ల అతను లోకల్ ఎక్కడ ఏది అనేది మనకు డిసైడ్ చేస్తుంది. 10th ఎక్కడ చదివింటాడో అక్కడ చదివిన రెసిడెన్సీ 9th కూడా తెచ్చుకున్నాడు అనుకోండి, అతను అక్కడ లోకల్ అయిపోతాడు. అట్లా కాకుండా 9th, 7th, 8th చదివిన దగ్గర రెసిడెన్సీ తెచ్చుకుంటే ఇది లోకల్ అవుతుంది అతనికి, ఆ డిస్టిక్ లోకల్ అవుతుంది. అట్లా కాకుండా 4th, 5th చదివిన దగ్గర రెసిడెన్సీ తెచ్చుకున్నాడు అనుకోండి, 6th year అతను 6th class చదవాల్సిన టైంలో ఉన్న ఇయర్ది, అప్పుడు ఇది లోకల్ అవుతుంది అతనికి. చూడండి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఏ విధంగా డిసైడ్ చేస్తుందో. అందుకని మధ్యలో ఎవరైతే స్టడీ సర్టిఫికేట్స్ లేకుండా ఉంటాయో వాళ్ళు ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది డిసైడ్ చేస్తుంది ఒక్కొక్కసారి వాళ్ళ లోకల్ డిస్టిక్ని. కాబట్టి ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది గ్యాప్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి. అది మీ రెసిడెన్స్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.